వేములవాడ శ్రీ రాజ్యరాజస్వామి సన్నిధిలో వేములవాడ పట్టణంలో అభివృద్ధికి శ్రీకారం రోడ్లు విడలకు సంబంధించినటువంటిది నిన్నటి నుంచి ఈ రోజు కూడా ఎనబై ఫీటర్ రోడ్కు సంబంధించినటువంటి పనులు ముమ్మరంగా కొనసాగే క్రమంలో గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు వచ్చారు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధరబాబు గారు ఇటీవల మంత్రిగా ప్రభాకర్ అడ్డు లక్ష్మణ్ కుమార్తో పాటు ఎనిమిది మంది మంత్రులు రాజన్న ఆలయంలో డెబ్బై ఆరు కోట్లతో వేల రాజన్న ఆలయ విస్తీర్ణ పనులకు నలభై ఏడు కోట్లతో వేల పట్టణంలో ఎనభై ఫీట్ల రోడ్డు వెడల్పు కోరకు ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రానికి సంబంధించినటువంటి పనులపైన ఫౌండేషన్ స్టోన్ వేసుకొని ముందుకు పోతున్న క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలు యాభై కోట్లు బడ్జెట్ లో పెట్టుకుని రాజన్న ఆలయ అభివృద్ధికి పట్టణ అభివృద్ధికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వంద కోట్లు బడ్జెట్లో పెట్టుకుని కలిపితే నూట యాభై కోట్లు అంటే వేరే పట్టణ అభివృద్ధి ఒక కన్ను అయితే రాజన్న ఆలయ అభివృద్ధి మరో కన్నులాగా అంటే ఆలయ అభివృద్ధి పట్టణ అభివృద్ధి రెండు సమాంతరంగా ముందుకు తీసుకుని పోవాలండి వేములవాడ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పదిహేను వేల జనాభా రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై ఆరు వేల పైచీలకు ఉంది రేషు ప్రకారం పెరిగింది చూస్తే రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు సుమారు అరవై ఆరు వేల పైన రేముల పట్టణ జనాభా ఉండేటువంటి పరిస్థితులలో ప్రజల నుంచి భక్తుల నుంచి వస్తున్నటువంటి డిమాండే కానీ వినతులే కానీ ముప్పై సంవత్సరాలుగా చిరకాలంగా కోరుతున్నటువంటి రోడ్డు వెడల్పు కానీ దేవాలయం సంబంధించిన విస్తరిణ గాని ఈరోజు గౌరవ ముఖ్య రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముందుకు తీసుకుని పోతున్నాం కేవలం ఫౌండేషన్ వేయడమే కాకుండా నిధులు కూడా వెచ్చించి ముందుకు పోయే కార్యక్రమం వేములో ఆలయాన్ని కూడా సుమారు నాలుగు ఎకరాల వరకు విస్తీర్ణ చేయాలని చెప్పని శృంగేరు పీఠానికి నాలుగు మార్లు వెళ్లి వారిచ్చినటువంటి సూచనలు సలహాలతో ముందుకు పోతా ఉన్నాం ఆ డెబ్బై ఆరు కోట్లకు సంబంధించిన టెండర్లు పిలువడతా ఉన్నాయి ముప్పై ఐదు కోట్లతో అన్న సత్రానికి సంబంధించి ప్రతినిత్యం పదివేల మందికి ఉచిత భోజన సౌకర్యాన్ని పది నుంచి ఇంకా పద్నాలుగు పదిహేను కూడా భోజనం చేసేటువంటి సత్రం సంబంధించిన ఏర్పాట్లు కూడా మరి ముమ్మరంగా కొనసాగే క్రమంలో టెండర్లు కూడా పిలువడతా ఉన్నాయి భవిష్యత్తులో కూడా వేముల రాజన్న ఆలయ అభివృద్ది పత్రాలు తీసుకోసం మరికొన్ని నిధులు గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విడుదల చేసుకొని ఇక్కడ వేముల రాజన్న ఆలయానికి పక్కన ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ మహారాష్ట నుంచి కూడా వచ్చేటువంటి భక్తులకు శీఘ్రమైనటువంటి దర్శనము మేలైనటువంటి దర్శనము ఓ ఆధ్యాత్మిక భావన భక్తి భావనను ఉట్టిపడేలా నాలుగు ఎకరాల పై చిలుకులు ఆలయ విస్తరణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఇక్కడ ఒక మాట చెప్పాలి ప్రజలు గత ప్రభుత్వము తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు బాగా గుర్తు జూన్ పదిహేను జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను సంవత్సరంలో రాజన్న ఆలయాన్ని దర్శించుకుని స్వామివారిని నా లగ్గం ఇక్కడ అయింది అక్కడ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి మేలైన ప్యాకేజీ ఇస్తాము డబుల్ బెడ్రూమ్ అంటూనే రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పద్ధతుల్లో తీసుకొని పోవాల్సిన బాధ్యత ఉంది నా లగ్గం ఇక్కడే అయిందన్నాడు నా అత్తయారు పక్క ఊరు కుదురు అని చెప్పాను ఏటా వంద కోట్లతో అభివృద్ధి పత్రులు తీసుకుని పోతే ప్రతి బడ్జెట్ పెడతా తక్షణం వంద కోట్లు విడుదల చేస్తున్నాను కానీ అనా పైస విడుదల చేయని సందర్భం రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాకని ముందు వేరే దేవాలయం ఎలా ఉంది ప్రస్తుతం కూడా అలా నిన్న సందర్భంలో ఒక్క పాతిక తీరే ఒక కొత్త పెట్టిన సందర్భంలో రంగురంగుల బ్రోచర్లోనే వారు అభివృద్ది చూపించారు రంగురంగుల వీడియోలోనే అభివృద్ధి చూపించారు అసలు మూడో బ్రిడ్జి లేకుండా మూడో బ్రిడ్జి ఉన్నట్టు వారు రంగురంగు వీడియోలో ఫోటోలు కూడా చూపించిన వైనం వాళ్ళదైతే ఇప్పుడు క్షేత్ర స్థాయిలో జరిపేటువంటి అభివృద్ది రేవంత్ రెడ్డి గారి సర్కారు జరుగుతూ ఉందన్నమాట ప్రజలకు భక్తులకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించిన ఆలోచన ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్తూ ఈ క్రమంలో కొంతమంది నిర్వాసితులకు ఒకవేళ నష్టం జరుగుతున్న సందర్భంలో వారికి కూడా ఎవరైతే మనం బ్రిడ్జి నుంచి గుడి వరకు భూ సేకరణ చేయాలని చెప్పని నిర్వాస దగ్గర నుంచి తీసుకుని భూమి కూడా రెండు వేల పదమూడు భూ సేకరణ చట్ట ప్రకారం వారి దగ్గర నుంచి భూములు సేకరించాలని ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం వారి త్యాగాలను మేము ఎట్టి పరిస్థితుల్లో మార్వాము ఏదైతే సుదీర్ఘ కాలంగా వారు ఆ ప్రాంతంలో వాళ్ళు ఈరోజు ఖాళీ చేసే క్రమంలో పడుతున్న ఇబ్బందులు కూడా మేము తప్పనిసరిగా గమనిస్తూ వారికి కూడా మేలైనటువంటి కార్యక్రమం చేసే విధంగా ప్రభుత్వం చేదోడు వాదనలు ఉండేటువంటి కార్యక్రమం కూడా చేస్తుందని మాటి సందర్భంగా నేను తెలియస్తూ భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఇక పట్టణ ప్రజలు ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం ఈ రోజు పీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి మాట ఆ రోజు అభిషేకం చేసుకున్న తర్వాత ఇచ్చిన మాటకు అభివృద్ధి కట్టుకుంటూ ఉన్న మాటకి ఈ రోజు అడుగులు పడ్డే అన్నమాట గత నవంబర్ ఇరవై తేదీనాడు ఫౌండేషన్ వేసుకున్నాం ఈ రోజు నుంచి మరి వడివడిగా వేరే వీర అభివృద్ధి వేరే రాజా నాలీ అభివృద్ధి కోసం అడుగులు పడ్డే అభివృద్ది శ్రీకారం చుట్టినాం భవిష్యత్తులో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమంతో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు అటు సాగునీటి రంగు త్రాగునీటి రంగు బ్రిడ్జీలు రోడ్లు ఈ విధంగా అన్ని అంశాలపైన ప్రత్యేక తగు చర్యలు తీసుకుని ముందుకు పోదామని సందర్భం సందర్భంగా తెలియస్తా